Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
కృపాసత్య సంపూర్ణుడైన దేవుడు మన జీవితాల్లో ఎల్లప్పుడూ మనము దీవెనలు కలిగి ఉండాలని, మన హృదయ పరిశుద్ధత ఉండాలని, మన జీవితాల్లో ఏ శోధనలు ఏ కష్టాలు వచ్చినా మరణంపై విజయాన్ని పొందుకున్న దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంతో, ఆత్మీయ ధైర్యంతో జీవించాలని కోరుకునే యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? నూతన మాసంలో మనం అడుగు పెట్టబోతున్నాం. మొదటి రోజు. ఈ మొదటి రోజు దేవుడు వాక్యం వినపడాలి. దేవుని వాక్యం ఎంత గొప్పదో, ఎంత సత్యమైనదో తెలుసుకుంటే దేవుడు మన తోడుండి మనల్ని ఆశీర్వదించే దేవుడు అనే సత్యం ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు Mr and Mrs David Ramesh గారు, ఫ్లారెన్స్ గారు, వారు రేణిగుంట తిరుపతి వాస్తవ్యులు. వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా జీవితాలు ఎల్లప్పుడూ మా తోడుండి మమ్మల్ని కాచి కాపాడే దేవుడివి తండ్రి. మా జీవితాల్లో మేము ఏ ప్రయత్నం చేసినా, ఏ ప్రయాసపడ్డా, ఏ ప్రార్థన చేసినా మాకు జవాబిచ్చే దేవుడివి, మా తోడుండి మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు. ప్రభువా, ఈ కుటుంబాన్ని మీరు ప్రేరేపించారు, ప్రోత్సహించారు, బలపరిచారు. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య, యేసు మార్చేది జీవితాలు మతాలు కాదు అనే నినాదంతో వెళ్తున్న ఈ పరిచర్యని బలపరిచిన Mr and Mrs David Ramesh uncle గారిని బట్టి, ఫ్లారెన్స్ ఆంటీ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారిద్దరు బిడ్డలు మనోజ్ పాల్ గారు, నిశాంత్ పాల్ గారు, ప్రభా వారు అమెరికాలో ఉన్నారు. వారి సేఫ్టీ కొరకే, వారి ఆరోగ్యాల కొరకే, వారి పెళ్లి కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఎక్కడ ఉన్నా ప్రభా మీ కాపుదల, మీ ప్రేమ, మీ సంరక్షణ, ప్రాముఖ్యంగా మీకు సాక్షులుగా ఆ బిడ్డలు జీవించలాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాం. డేవిడ్ రమేష్ అంకుల్ గారు, ఫ్లారెన్స్ ఆంటీ గారు ఆరోగ్యాన్ని కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ప్రభా, ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం, ప్రభువా ఆజ్ఞ, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం సూక్తి, హృదయ భాష అంటే జ్వాలలతో రగిలే తార్కికత. Heart language is the logic set on fire. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ వాక్యం సర్వలోకము చేరేటట్టు అనేక మాధ్యమాల ద్వారా చేరేటట్టు సహాయపడ్డ మా ప్రియులు, మా ఆప్తులు డేవిడ్ రమేష్ అంకుల్ గారు, ఫ్లారెన్స్ ఆంటీ గారు, వారిద్దరు బిడ్డలు మనోజ్ పాల్ గారి జీవితంలో, నిశాంత్ పాల్ గారి జీవితంలో నెరవేర్చి దీవించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. కొంతమంది చెల్లెండ్రు వంటగదుల్లో ఉండడానికి అవకాశం ఉంది. అమ్మా, మిమ్మల్ని నేనేమీ అనడం లేదు. కొద్దిగైనా వీలు చేసుకుని దేవుని వాక్యాన్ని వింటే ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అని నేను మనవి చేస్తూ నా రెండు చేతులు జోడిస్తూ ఉన్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోనండి. వీలు చేసుకుని దేవుని వాక్యాన్ని వినడం మీకు మీ ఇంటిల్లిపాదికి ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అన్నట్లు మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? బాగుగా ఉండాలని మేము నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే మాకు ఎప్పుడైనా ఉత్తరం రాశారా? ఫోను ద్వారా అయినా తెలియపరిచారా? ఎందుకు ఇంత ప్రాధేయపడి అడుగుతున్నాను అనగా, మీ కొరకు ప్రార్థన చేయాలనే భారం మా హృదయాల్లో ఉంది. కొంతమంది ఐసీయూల్లో జీవన్మరణాలతో పోరాడుతూ ఉండవచ్చు. కాబట్టి అటువారి కొరకు భారంతో ప్రార్థన చేయడం అనేది మా విద్యుత్ ధర్మం.
కాబట్టి పదే పదే ఫోన్ చేయమని కానీ ఉత్తరం రాయమని కానీ నేను మనవి చేస్తూ ఉంటున్నాను. కొంతమంది ఫోన్ చేస్తారు, కొంతమంది ఉత్తరాలు వ్రాస్తారు, కొంతమందికి రాసే అలవాటు ఉండదు, ఫోన్ చేసే అలవాటు కూడా ఉండదు. అమ్మా బాబు, నేను ఎందుకు చెప్తున్నాను అనగా దైవదాసులకు తెలియపరచడం ద్వారా మీకు క్షేమం కలుగుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంట్లో యవనస్తులు ఉన్నారా? ఎలా ఉన్నారు యవనస్తులు? దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు? దేవుని వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని వాక్యం చెబుతుంది. యవన బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని వినండి. దేవుని వాక్య ప్రకారము మీ యవన ప్రాయంలోనే రక్షణానుభవంలోనికి రావడం మీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవన ప్రాయంలోనే భక్తి ఎందుకు? భక్తిలో ఉంటే అది చేయకూడదు, ఇది చేయకూడదు, అది చూడకూడదు, ఇది చూడకూడదు అని అనేకములైన కట్టుబాట్లు చెప్తారు, చేస్తారు. యవన ప్రాయంలో యవనాన్ని అనుభవించిన తరువాత ముసలితనంలో చూసుకోవచ్చులే అని అనుకుంటున్నారా? బాబు పాప, యవన ప్రాయంలో మీరు రక్షింపబడడం ద్వారా మీరు దీవించబడతారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే పదే పదే యవనస్తులకు నేను చెబుతూ ఉంటాను అండి, నా బిడ్డల్లాంటి వారు మీరు చిన్న వయసులో నుండే మీరు దీవించబడాలి అనేది నా యొక్క ఉద్దేశం, నా ప్రార్థన. కాబట్టి యవనస్తులుగా మీరు భక్తితో జీవించాలి అని ప్రత్యేకంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. యవన ప్రాయంలో వివాహాలు కావలసిన వారు దయచేసి ఎక్కువగా ప్రార్థిస్తూ ఉండండి. సరైన భాగస్వామి మీకు దొరకాలి. అనేక పర్యాయాలు తప్పుడు నిర్ణయాలు చేసి తప్పుడు చేతుల్లోనికి వెళ్ళి నష్టపోతూ ఉంటారు, చాలా బాధలు పడుతూ ఉంటారు. యవన బిడ్డలారా, మీ వివాహ నిర్ణయాలు సరిగ్గా ఉండాలి అని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. యవ్వనత్వము ఒక అణుబాంబు లాంటివంటిది, అది పేలితే చాలా ప్రమాదం. కాబట్టి యవ్వన ప్రాయంలో సరి అయిన నిర్ణయాలు చేస్తే మీ భావి జీవితం సరిగ్గా ఉంటుంది. ఇంటి పక్కన అమ్మాయినో అబ్బాయినో నేను ప్రేమించాను, నా తల్లిదండ్రులు ఇష్టపడటం లేదు, వారి కులం ఒకటి మా కులం ఒకటి, ఈ రీతైన ఆంక్షలు మా కుటుంబంలో విధిస్తున్నారు, కాబట్టి ఎక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే మంచిది అనే నిర్ణయాలు చేస్తూ ఉన్నారా? అటువంటి నిర్ణయాలు చేయడం మంచిది కాదు. అసలు శారీరకంగా ప్రేమించుకోవడమే ఆశీర్వాదకరం కాదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న వారిని చాలామంది ఎరుగుదును, అనుభవంతో నేను చెబుతూ ఉన్నాను. కాబట్టి యవ్వన బిడ్డలారా, మీ యవ్వనాన్ని జాగ్రత్తగా చూసుకోనండి. యవ్వన ప్రాయంలోనే ప్రభు యొక్క సాన్నిధ్యంలోనికి రండి. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. ఒక పాట విని ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం.
శిలవంటి నాదు జీవితం మార్చినావు ఇలా శిల్పముగా.
శిల వంటి నాదు జీవితం మార్చినావు ఇలా శిల్పముగా, శిల్పమైనా నన్ను నిలిపినావు, శిల్పమైనా నన్ను నిలిపినావు, జీవమిచ్చి నీ రూపములో, జీవమిచ్చి నీ రూపములో. అందుకోనా స్తుతి మాలిక, నా పేద హృదయ గీతికా, స్తుతులపై ఆసీనుడా. నిర్జీవ రూపమైన మంటి బొమ్మను నన్ను, నిర్జీవ రూపమైన మంటి బొమ్మను నన్ను పెంచినావు విలువనెంతో, పెంచినావు విలువనెంతో, నీ రక్తమే ప్రోక్షించి, నీ రక్తమే ప్రోక్షించి. అందుకో నా స్తుతి మాలిక, నా పేద హృదయ గీతికా, స్తుతులపై ఆసీనుడా. ఏమి నీ కర్పింతునో నీ రక్త త్యాగముకై, వేల నదుల తైలమా జ్యేష్ఠ గర్భఫలమునా.
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకునండి. ప్రార్థన చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. మరి ఇక రోజు మీ కృపాసనాన్ని చేరే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు నాయన. ఈ ప్రత్యేక సమయంలో ఎంతమంది టీవీ దగ్గరికి వచ్చి మీ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నిండారుగా దీవించండి ప్రభువా. వారి గృహాల్లో ఎవరైనా అనారోగ్యంగా ఉండి మంచాల మీద ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. స్వస్థపరిచే మీ హస్తాన్ని చాచి వారిని ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం నైనా. ఎవరైనా ఐసీయూలో ఉంటే ప్రభు కనికరించండి, కృప చూపించండి, స్వస్థపరిచి మీ హస్తము ద్వారా వారిని లేపుమని అడుగుతున్నాం ప్రభువా. స్వామి, ప్రత్యేకంగా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి వివాహ విషయాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి నిరుద్యోగంలో మీ సహాయం అనుగ్రహించి వారి యొక్క ఉదర పోషణార్థ నిమిత్తం ఒక ఉద్యోగాన్ని దయచేయమని అడుగుతున్నాం నాయనా. స్థానిక సంఘాల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. స్థానిక సంఘాలలో ఐక్యత దయచేయమని, శాంతి సమాధానాన్ని దయచేయమని అయినా మీ యొక్క అనుభవాలు వారు వ్యక్తిగతంగా సంఘపరంగా అనుభవించే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం నాయనా. ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నిండారుగా దీవించండి. ఘనత మహిమా ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను ఈ సమయంలో నిండారుగా దీవించునుగాక. పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పరమగీతాన్ని తెరవండి. పరమగీతము మొదటి అధ్యాయము 12వ వచనాన్ని నేను చదువుతాను. గత పాఠంలో కొద్దిగా నేను చెప్పాను, దానిని కొనసాగించి ముందుకు వెళదాం. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు, ఆయన రారాజు, రాజులకు రాజు. మన ప్రియ యేసయ్య ఆయన రాజు అయింది. భూలోకంలో పేదవానిగా వచ్చాడు. ఆయన పేదరికంలో జన్మించాడు. తూర్పు దేశపు జ్ఞానులు ఆయన్ను గూర్చి అడుగుతున్నారు, యూదా రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? అవును, ఆయన రాజు. ఆయన పుట్టుకలో పేదవాడైనా, ఆయన పెరగడంలో పేదరికంలో పెరిగినా ఆయన రాజు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఆ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసు ప్రభువాన్ని ఎందరూ అంగీకరిస్తారో వారు రాజులుగా ఆయన పరిగణిస్తున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన రాజులకు రాజుగా ఆయన సింహాసనం మీదెక్కి భూ ప్రపంచాన్ని పరిపాలించబోతున్నాడు. ఆయనతో పాటుగా ఆయన విశ్వాసులను కూడా ఈ పరిపాలనా అనుభవంలోనికి, రాజరిక అనుభవంలోనికి ఆయన తీసుకుని వస్తాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ బాబు, అమ్మ, నీవు ఆయనతో కలిసి నిత్యత్వంలో రాజరికాన్ని అనుభవించాలి. అనగా భూలోకంలో యేసు ప్రభువారు, రాజైన యేసు ప్రభువారిని నీ హృదయ సింహాసనం మీద అధిష్ఠించుకోవాలి అని ప్రత్యేకముగా నేను హెచ్చరిక చేస్తూ ఉన్నాను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. ఈ విందు అనే మాట గత పాఠంలో నేను చెప్పాను అండి. సంస్కార విందు, ప్రభు యొక్క బల్లను సమీపించడం ఒక విందు వంటిది అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆదివారము ఆయన్ను ఆరాధించడానికి కూడుకున్నప్పుడల్లా పరిశుద్ధమైన విందులో మనము పాలు పొందుతున్నాము అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు అండి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనాన్ని నేను చదువుతున్నాను. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనే త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ఆయన మరణము, ఆయన పునరుద్ధానాన్ని, ఆయన రాకడను సూచించే ఆ బల్ల విందుతో సమానము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి విశ్వాసి వారము తప్పకుండా, అనగా ప్రతిరోజు ఆయనలో పరీక్షించుకుంటూ పరిశుద్ధముగా జీవిస్తూ ఆ పరిశుద్ధ బల్ల విందులో పాలు పంపులు పొందాలి అని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను. రాజు విందుకు కూర్చుండి ఉండగా అది సంస్కార విందు, ప్రభు యొక్క భోజన విందు. ఈ సత్యాన్ని మర్చిపోద్దు. నెంబర్ 1. నెంబర్ 2, రెండవది ఏమిటి అనగా యోహాను గారు ప్రకటన గ్రంథంలో ఈ రీతిగా వ్రాశారు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. సహవాస విందు. ఆ ప్రభువారు మనతో కలిసి భోజనం చేయాలని ఆశపడుతున్నారు. నీతో నాతో ఆయన సహవాసము చేయాలని ఆశపడుతున్నారు. ఎంత ఇంటిమసీ అండి భోజనము దగ్గర మనం కూర్చున్నప్పుడు. భోజన విందు, దీనినే సహవాస విందు అని అంటాం. మూడవది చూసినట్లయితే ప్రియులరా, భూలోకంలో 7 ఏండ్ల మహాశ్రమలు అవిశ్వాసులకు, పరలోకంలో 7 ఏండ్ల విందు జరుగుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. పెండ్లి విందు, తదుపరి 1000 ఏండ్ల పరిపాలనలో కూడా విందు జరుగుతుంది. ఈ విందును నువ్వు అనుభవించాలి అనగా భూలోకంలో నీవు మారు మనసు పొందాలి, నువ్వు రక్షింపబడాలి, సజీవ యాగముగా మీ జీవితాలను ప్రభు కొరకు సమర్పించుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. అటువంటి మహావిందులోనికి, సంతోషకరమైన విందులోనికి, ఆయన యొక్క బలను సమీపించే విందు అనుభవంలోనికి, ఆయన సహవాసంలోనికి రావాలి అనే అనుభవంలోనికి రావాలి అనగా ఈరోజే రక్షింపబడాలి. ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ యవనస్తులారా, మీరు రక్షింపబడ్డారా? మీ పాపాలు ఒప్పుకున్నారా? మీరు ఆయా సమయాల్లో మీకు కలిగిన ఇబ్బందిని బట్టి మీ నోటితో ఒప్పుకోవచ్చు. ఏదైతే మీ నోటితో ఒప్పుకున్నారో హృదయమందు విశ్వసించారా? యేసు ప్రభువాన్ని మీ రాజుగా మీ హృదయ సింహాసనంపై అధిష్ఠింప చేశారో లేదో పరీక్షించుకొనమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. దేవుని నామానికి స్తోత్రం. ప్రియులారా, ఆ సువాసన మన జీవితాల ద్వారా మన చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ వ్యాపింప చేయాలి అని నేను మనవి చేస్తున్నాను కదూ. నీవు రక్షింపబడ్డావు. రక్షింపబడని ఇతరులను గుర్చిన భారం నీ యొక్క జీవితంలో ఉండాలి. నీ జీవిత సువాసన, మంచి సువాసన ఇతరులు ఆగ్రహించి రక్షణానుభవంలోనికి రావాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. విశ్వాసి జీవితమే సువాసనగా ఉండాలి కదూ. లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచనాన్ని చదువుతున్నాను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడని నీతో చెప్పుచున్నాను. ఆమె విస్తారముగా ఏ రీతిగా ప్రేమించింది అనగా, ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది.
అత్తరు బుడ్డి పగలగొట్టింది. ఎప్పుడైతే అత్తరు బుడ్డి పగలగొట్టిందో ఇల్లంతా సువాసనతో నింపబడినట్లుగా మనము చూస్తాము అండి. దేవుని యొక్క వాక్య భాగంలో పదే పదే ఈ సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తూ వస్తున్నాను. మన జీవితమే పరిమళ తైలపు సువాసనగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన జీవితాలు మనకు తెలుసును అండి. మన జీవితం ద్వారా ఇతరులు మేలు పొందుతున్నారో లేదో, మన జీవిత విధానాన్ని ఇతరులు వెంబడిస్తున్నారో లేదో నీకు తెలుసు. ఎన్నడూ కూడా మన యొక్క చెడు జీవితాలను ఇతరులు వెంబడిస్తే మనకు ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది యొక్క జీవితాల్లో పైకి భక్తిగా ఉన్నట్టుగా ఉంటారు, అంతరంగంలో గర్వము ఏలుబడి చేస్తూ ఉంది. ఈ సమయంలో ఆలోచించాలి. నీ యొక్క జీవితము సువాసనగా, నీ యొక్క జీవితము అనేకులకు మాదిరిగా ఉండాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ JFM Bakht Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం.
ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారో
మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.